వేల కోట్ల అధిపతి కూడా భార్యా బాధితుడే. ప్రముఖ హెచ్ఆర్ టెక్ స్టార్టప్ రిప్లింగ్ సహ వ్యవస్థాపకుడు, వేల కోట్ల విలువైన పెట్టుబడులు పెట్టిన చెన్నైకి చెందిన ప్రసన్న శంకర్ నారాయణ ఇప్పుడు భార్యా బాధితుడిగా మారాడు. భార్య దివ్య ఇచ్చిన ఫిర్యాదు నేపథ్యంలో చెన్నై సిటీ పోలీసులు తనను అరెస్టు చేస్తారేమోనని భయపడి అతను పరారీలో ఉన్నట్లు సోషల్ మీడియాలో పోస్టు పెట్టడం కలకలం రేపింది. అసలు ఏం జరిగిందంటే, ప్రసన్న శంకర్ నారాయణ మరియు దివ్య భార్యాభర్తలు. వీరికి 9 ఏళ్ల కొడుకు ఉన్నాడు. దివ్య మరియు వారి కొడుకు అమెరికా పౌరులు. కొన్నాళ్లుగా దంపతుల మధ్య తరచూ గొడవలు జరుగుతున్నాయి. ఈ క్రమంలో అమెరికాలో విడాకుల కోసం కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. భరణంగా నెలకు 9 కోట్లు ఇవ్వాలని దివ్య డిమాండ్ చేయడంపై తీవ్ర చర్చ జరిగింది. ప్రసన్న ఏం చెప్పారు? ప్రసన్న శంకర్ నారాయణ ఎక్స్ వేదికగా విడాకులకు దారితీసిన పరిస్థితులను వెల్లడించాడు. తన భార్య దివ్యకు వివాహేతర సంబంధం ఉందని, ఈ విషయంపై తరచూ గొడవలు జరిగాయని తెలిపాడు. అంతేకాకుండా తన కొడుకును తానే కిడ్నాప్ చేశానని దివ్య ఫిర్యాదు చేసిందని వివరించాడు. అయితే అమెరికా కోర్టు దివ్య ఆరోపణలు నిరాధారమని తేల్చి తనకు అనుకూలంగా తీర్పు ఇచ్చిందని చెప్పాడు. కేసు విచారణ సమయంలో అమెరికా కోర్టు ప్రతివారం వీకెండ్లో కొడుకుతో ఉండేందుకు ప్రసన్నకు అనుమతి ఇచ్చింది. కొడుకుతో భారత్కు వచ్చిన దివ్య అమెరికా కోర్టు ఆదేశాల ప్రకారం ప్రతి వీకెండ్ కొడుకుతో ఉండేందుకు ప్రసన్నకు అనుమతి ఉంది. అయితే వారం క్రితం దివ్య తన కొడుకుని తీసుకుని అమెరికా నుంచి చెన్నైకి వచ్చింది. ఈ సమయంలో ప్రసన్న తన స్నేహితుడు గోకుల్ ద్వారా వీకెండ్ కోసం కొడుకును బయటకు తీసుకెళ్లాడు. దీన్ని తనకు అనుకూలంగా మార్చుకున్న దివ్య తన భర్త ప్రసన్న కొడుకును కిడ్నాప్ చేశాడని చెన్నైలో పోలీసులకు ఫిర్యాదు చేసింది. పోలీసులు 25 లక్షలు డిమాండ్ చేశారు. దివ్య ఫిర్యాదు నేపథ్యంలో పోలీసులు తనను 25 లక్షలు డిమాండ్ చేశారని ప్రసన్న ఎక్స్ వేదికగా పోస్ట్ చేశాడు. ప్రధాని మోదీని సైతం ట్యాగ్ చేసి తన వైపు వాదనను వినిపించాడు. దీంతో ఈ వ్యవహారం మరింత వివాదాస్పదంగా మారింది. సలహాలు, జాగ్రత్తలు. 1. వివాదాలను చట్టబద్ధంగా పరిష్కరించండి. వ్యక్తిగత సమస్యలను పోలీసులు లేదా సోషల్ మీడియా ద్వారా కాకుండా కోర్టుల్లో చట్టపరిధిలో పరిష్కరించుకోండి. 2. పిల్లల భద్రత ప్రధానం. కస్టడీ విషయంలో పిల్లల మానసిక, శారీరక భద్రతను దృష్టిలో ఉంచుకోండి. 3. ఆధారాలు సేకరించండి. ఏదైనా ఆరోపణలు ఎదురైతే సాక్ష్యాలను సేకరించి చట్టపరమైన సలహా తీసుకోండి. 4. మధ్యవర్తులను నమ్మొద్దు. పోలీసులు లేదా ఇతర వ్యక్తులు డబ్బు డిమాండ్ చేస్తే వెంటనే ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయండి.
5. సోషల్ మీడియా జాగ్రత్త. వ్యక్తిగత విషయాలను సోషల్ మీడియాలో పంచుకోవడం వల్ల సమస్యలు మరింత సంక్లిష్టమవుతాయి. జాగ్రత్తగా ఉండండి.